చూడండి, ఫస్ట్ స్టార్టింగే ఇలా నేను ముగ్గుతో అయితే స్టార్ట్ చేశానులేండి వీడియో. అలానే ఇంటి ముందు ఇలా పచ్చని పంట పొలాలు, ప్రశాంతమైన వాతావరణం, అసలు చాలా బాగుండిద్ది కదండి. ఇలాంటి వాతావరణం ఉదయాన్నే లేవంగానే ఇలా చూస్తూ పనులు చేసుకుంటుంటే మైండ్కి కూడా చాలా రిలాక్స్గా కూడా ఉంటుంది కదండి. ఇంకా మా ఇంటి ముందు అయితే చాలా బాగుంటుందిలేండి. మైండ్కి కూడా మనకి పీస్ఫుల్గా ఉంటుందండి ఇలాంటి ప్లేసెస్ ఉదయాన్నే లేవంగానే చూస్తే మాత్రం. ఇక్కడ ఫస్ట్ నేను బయట ఊడ్చేసి నీళ్ళు జల్లి ముగ్గు పెట్టేసిన తర్వాత బట్టలు అయితే నానబెట్టేస్తున్నానులేండి. ఇక్కడ బకెట్లో ఉన్న బట్టలేమి రోజువారీ వేసుకునేవి బకెట్లో వరకు. అలానే ఇక్కడ బ్యాగ్లో ఉన్నాయి చూడండి అండి. ఇవి నేను ఇంకా ఊరి నుంచి తీసుకొచ్చిన లగేజ్ బ్యాగులు అండి. ఇవి నేను ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉతికానులేండి. ఏమైందంటే బ్యాగ్లో ఇడిచిన బట్టలు అలానే ఉతికినవి రెండు కలిపేసేసాను. అలా అందువల్ల వీటిని మళ్ళీ జాడేయాల్సి వస్తుంది. ఎందుకంటే రెండు కలిసిపోయినాయి కదండి, ఇడిచిన బట్టలు ఉతికిన బట్టలు. కొంచెం ఎట్లయినా స్మెల్ వస్తాయి కదండి. ఇవి మనం డైలీ వేసుకోము కదా, అలా అని చెప్పేసి ఇంకా వీటిని అయితే కొంచెం అలా సరుపులో వేసేసి కొంతసేపు నానబెట్టేస్తే జాడియొచ్చులు అని చెప్పేసి ఇవైతే నానబెడుతున్నానండి. ఫస్ట్ బకెట్లో అయితే ఉతికేస్తానులేండి, తర్వాత బ్యాగ్లో ఉతుకుతా. పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళారులేండి. పిల్లలు టిఫిన్ చేసి స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. నాకు ఇంకా బయట పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పని కూడా కంప్లీట్ అయిపోయిందిలేండి. పూజ ఒకటి చేసుకోవాలి, అలానే వంట ఒకటి చేయాలండి. ఫస్ట్ నాకు ఈ బట్టల పని అయిపోతే పెద్ద పని ఉండదు అని చెప్పేసి నేను ఇంకా ఇంట్లో పని పిల్లలు వెళ్ళిపోయిన వెంటనే కూడా ఇలా బట్టలు అయితే ఉతికేస్తున్నానులేండి. బట్టలు ఉతికిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకోవాలి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయి. ఇవి ఉతకకపోయినా జాడించాలి కదండి, అదైనా పనే కదా, అలానే ఉంచలేం కదండి. అలా అని చెప్పేసి ఇంకా జాడిస్తున్నానులే. నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒక 4 రోజులుగా ఏమోలండి బ్యాగ్లో బట్టలు అయితే జాడిస్తుంది. వెంటనే అయితే నేను వీటిని అయితే జాడించలేదులేండి. ఒక బ్యాగ్ వరకు అయితే రెండో రోజుకే జాడిచ్చేసాను. ఇవైతే ఇంకా ఎంబటే జాడించలేదులేండి. మనకి అవసరం ఉంటే వాటిని కంపల్సరీ ఎంబటే ఆ పని చేస్తాం కదండి, ఏ పనైనా చేస్తాం. ఇంకా వీటితో అంతగా అవసరం లేదులే అని చెప్పేసి అలానే ఉంచేసాను. ఎప్పటికైనా కానీ ఎప్పటికైనా జాడించాలి కదండి, అలా అని చెప్పేసి ఇంక ఈరోజైతే ఖచ్చితంగా జాడించాలని చెప్పేసి జాడించేసిన. ఈ బ్యాగ్లో ఇయర్ ఫోన్స్, వాచ్, అలానే నెయిల్ పాలిషు, స్టిక్కర్స్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయండి. నేను చూసుకోలేదు. కొంచెం ఉంటే నీళ్ళు పోసేసేదాన్నండి, అన్నీ కూడా తడిసిపోయాయి. ఇంకా ఏమైనా ఉన్నాయిలే అని చెప్పేసి కొంచెం అలా చెక్ చేశాను. ఒక్కొక్కసారి అసలు చూడనండి, బ్యాగ్ తడిపేసేస్తాను, టబ్లో పెట్టేసి నీళ్ళు పోసేసి బ్యాగ్ కూడా జాడిద్దాం అని చెప్పేసి ఇంకా అలా నీళ్ళు పోస్తానండి.
తొందర తొందరగా చేయాలనుకుంటామా, అవే మనకి డబల్ పనులు అవుతాయి. నా విషయంలో అయితే అవి కంపల్సరీ అవుతాయిలేండి. నేను తొందరగా అవ్వాలి అనుకుంటా చేస్తాను, అదే నాకు డబల్ పని అయిపోద్ది. జాడిచ్చేస్తున్నాను. ఇంకా అలా పోసేస్తానండి బ్యాగ్లో. ఏమున్నాయా ఏం లేవా అనేది కూడా అసలు కొంచెం కూడా చెక్ చేయను. ఒక్కోసారి అయితే అసలుకి ఇంకా పాయింట్లో ఏమైనా ఉంటాయి కదండి, అలా కూడా చూడనండి, ఇంక అంతే ఉతికేసేస్తాను. పాయింట్ జేబులో ఒక్కొక్కసారి మనీనో లేకపోతే ఏమన్నా కాగితాలు అలాంటివి ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే చూడను. నేను చూసినప్పుడేమో ఏమి ఉండవండి. నేను చూడకుండా జాడిస్తాను చూడండి, అప్పుడు కంపల్సరీ ఏదో ఒకటి ఇంపార్టెంట్ అయినా లేకపోతే డబ్బులు అలాంటివి అయితే ఉంటాయిలేండి. బ్యాగ్లో అయినా సరే, పాయింట్ జేబులో అయినా సరే. ఇలాంటివి చేయడంలో నేను ఫస్టే ఉంటానులేండి. కొన్ని కొన్ని తొందరగా అయిపోవాలని చేస్తాను, అవి చాలా నాకు పెద్ద తలకాయ నొప్పి పనులు అయిపోతాయిలేండి. చూడండి, బట్టలన్నీ ఉతికేసేసాను. ఇంకా ఇక్కడ కొన్ని వాటర్ కూడా పోసేసి కడిగేసానులేండి. బట్టలు కూడా ఆరేసేసి ఎంబటే స్నానం చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా నేను వెంటనే ఆరేస్తున్నానులేండి.
బట్టలు ఆరేసేసి వచ్చేసి వెంటనే అండి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వెంటనే నేను స్వామివారికి పిండి దీపం పెట్టుకోవాలి అనుకుంటున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా. అంతకుముందు ఇన్ని వారాలు పెట్టుకుంటాను అని చెప్పేసి ఒక మొక్కు మొక్కుకుని పెట్టుకున్నానులేండి. నాకు మంచి జరిగింది. నాకు నమ్మకం అనిపించిందండి. పిండి దీపం వల్ల చాలా ప్రత్యేకత కూడా ఉంటుందండి. మనం ఏమన్నా గట్టిగా నాకు ఈ సమస్య ఉంది అని చెప్పేసి అనుకుని పిండి దీపం మాత్రం పెట్టుకుంటే ఇన్ని వారాలని ఖచ్చితంగా మనం ఆ సమస్యల నుంచి కూడా కొంచెం ఆ సమస్యలు అనేది మనకి తగ్గుతాయండి. ఏదైనా ఒక నమ్మకంతోనే చేయాలి కదండి. అలానే నేను పెట్టుకున్నాను. మళ్ళీ అనుకున్నానండి, ఎట్లయినా సరే మళ్ళీ ఇన్ని వారాలు ఖచ్చితంగా నేను ఆ స్వామివారికి పిండి దీపం పెట్టుకోవాలి అనుకున్నాను. మళ్ళీ పెట్టుకుందామని చెప్పేసి ఇంకా అక్కడ పిండి అయితే కలుపుకుంటున్నానండి. ఏదైనా మనం దేవుడి మీద భారం వేసి మనకేమైనా సమస్యలు ఉంటే ఫస్ట్ దేవుడి దగ్గరే అండి చెప్పుకోవాల్సింది. మనుషులకి చెప్పుకుంటే అవి ఎక్కువే అవుతాయిలే కానండి, తక్కువ అయితే కాదు. అలా నేను పిండి దీపం అయితే పెట్టుకుంటున్నానులేండి. చూపిస్తాను ఎలా చేశాను అనేది కూడా చూపిస్తానండి. చూడండి, నేను నాకు తెలిసిన విధంగా అయితే ఇట్లా చేస్తాను. ఇంకేమన్నా మిస్టేక్స్ ఏమన్నా చేస్తే నేను కామెంట్లు అయితే చెప్పండి. పిండిలో కొంచెం చందనం వేసుకున్నాను. అలానే పాలండి, పాలు, బెల్లం, బియ్యపిండి ఇవి వేసేసుకుని కలుపుకుంటున్నానండి.
పిండి దీపంలో ఇవే కాకోకుండా ఇంకా ఏమన్నా కలిపి చేసుకుంటారా అనేది నాకు కొంచెం కామెంట్లు చెప్పండి అండి. నాకైతే తెలియదు, నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానులేండి. అలా అని చెప్పేసి ఇంకా నాకు తెలిసిన విధంగా నాకు తెలిసిన పద్ధతులు అయితే ఇలా స్వామివారికి పిండి దీపం అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఇలా చేసుకుని దేవుడి దగ్గర దీపంలాగా పెట్టుకుంటాం కదండి. ఆ పిండిని నేను దీపం కొండెక్కిన తర్వాత ఏం చేస్తాను అంటే ఇంకా వాటర్లో వేసేసి పిండి మొత్తం ఇలా మెత్తగా చేసుకుని చెట్ల దగ్గర వేస్తానండి. అప్పుడు ఇంకా ఎవరం తొక్కం కదండి. అలా అని చెప్పేసి ఇంక నేను అట్లా చెట్లకైతే వేసుకుంటానులేండి. ఇంక ఇక్కడ నేను చూపిస్తున్నానండి చూడండి. ఇట్లా అందరి దేవుళ్ళకి కూడా నేను ఇలా పూలైతే పెట్టేసుకున్నా. అలానే నేను ఇక్కడ పూజా మందిరం కూడా అలంకరించేసుకున్నానులేండి. అలానే స్వామివారికి నేను తులసి మాల కూడా వేసుకున్నాను. ఇక్కడ చూపించాను కదండి, మూడు నామాలు పెట్టేసుకుని ఇంకా దీపాలకి మధ్యలో కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను. స్వామివారికి మూడు నామాల బొట్టు ఎలా ఉంటుందో ఇంకా అలా అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నానులేండి. చూడండి, మనస్ఫూర్తిగా నేను అనుకున్న కోరిక నెరవేరాలి అని చెప్పేసి ఇంకా స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకుని హారతి అయితే ఇచ్చేసానులేండి. మనం ఇట్లా చేసినప్పుడు కంపల్సరీ కొబ్బరికాయ కొట్టాలండి. ఇలా ఒక మొక్కు మొక్కుకుంటున్నాం కదండి, అప్పుడు కంపల్సరీ కొబ్బరికాయ అయితే కొట్టాలండి. ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వెంటనే నేను ఇక్కడ టిఫిన్ అయితే వేసేస్తున్నాను. మా వారు కూడా ఇంకా టిఫిన్కి అని చెప్పేసి వచ్చారులేండి. ఇద్దరం ఒకసారి తినొచ్చు అని చెప్పేసి ఇంకా మా వారికి నాకు ఇక్కడ టిఫిన్ అయితే వేస్తున్నాను, దోశలండి.
ఇంకా టిఫిన్ వేయడం కూడా అయిపోయిందిలేండి. కొంచెం పిండి ఉందిలేండి, ఆ పిండి అలానే ఉంచేస్తాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఈవినింగ్ వాళ్ళకి వేసేవచ్చులే అని చెప్పేసి ఇంకా కొంచెం పిండి అయితే అలా ఉంచేసానులేండి. ఇంకా దోశల్లోనికైతే టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేసాను కదండి, ఆ పచ్చడి వేసుకుని దోశలు అయితే తినేస్తాం. అలానే ఒక పక్క రైస్ కూడా అయిపోయిందిలేండి. పిల్లల లంచ్ బాక్సులు కూడా పెట్టేసేయాలి. అలానే టీ కూడా పెట్టేసానులేండి. టిఫిన్ చేసిన వెంటనే టీ తాగొచ్చులే అని చెప్పేసి టీ కూడా పెట్టేశాను. ఈరోజు వీడియో అయితే ఇదేలేండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.